ఖమ్మం సెంట్రల్ ఆఫీస్లో మన సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయక విగ్రహాల విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వెంకటరమణ గారు ఈ కార్యక్రమాన్ని చేయాలని సంకల్పించారు. మరి ఈ కార్యక్రమానికి ఈరోజే నియమించబడినటువంటి మన national working president Anika Gauri గారి భర్త అనికా నాగేశ్వరరావు గారు వీటిని తీసుకురావడంలో విజయవంతంగా తన పాత్రను పూర్తి చేశారు. ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించాలన్నా, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా ఈ వినాయక చవితి అంటే నవరాత్రులు కూడా మట్టి విగ్రహాలనే ప్రతి ఇంట్లో పూజించాలి. మట్టి విగ్రహాలతోటే ప్రతి ఇల్లు కూడా కలకలలాడాలి అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి పర్యావరణం అనేది, పర్యావరణం మీన్స్ సరౌండింగ్స్, అంటే మన చుట్టూ ఉండే పరిసరాలు. మన చుట్టూ ఉండే పరిసరాలు ఎంత పరిశుభ్రంగా ఉంటే మనమంతా ఆరోగ్యంగా ఉంటాం. మరి ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అన్నీ కూడా చెప్తున్నాయి, మట్టి వినాయక విగ్రహం వాడడం వల్ల పర్యావరణం అనేది కాపాడబడుతుంది, పర్యావరణం అనేది పరిరక్షించబడుతుంది, పర్యావరణం అనేది సమతౌల్యంలో ఉంటుంది, పర్యావరణం అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు పోతుంది అని ప్రభుత్వాలతో పాటు శాస్త్రవేత్తలతో పాటు అందరూ కూడా చెప్తూ ఉన్నారు.
మరి అదే రసాయనిక రసాయనికాలతో కూడినటువంటి విగ్రహాల వల్ల ఒక పొల్యూషన్ అనేది, వాటర్ పొల్యూషన్ అనేది ఫామ్ అయి ఆ వాటర్ అనేది నదుల నుండి, చెరువుల నుండి, చిన్న చిన్న పిల్ల కాలువల నుండి, నదుల నుండి సముద్రాల వరకు, గోదావరి వరకు ఆ వాటర్ అనేది ఫ్లో కావడం వల్ల అనేక రకాల క్యాన్సర్ వ్యాధులు కానీ, అనేక రకాల స్కిన్ డిసీజెస్ కానీ వచ్చే ప్రమాదం ఉంది. మనిషి అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మట్టి విగ్రహ మట్టి మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలను ఉపయోగించడం వల్ల మన పర్యావరణంతో పాటు ప్రజల ఆరోగ్యంతో పాటు మన పరి మన సరౌండింగ్స్ అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచబడతాయి. మానవుని ఆరోగ్యం అనేది క్షీణించకుండా మానవుడు అనేవాడు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మన రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ, తెలుగు ప్రజలందరూ కూడా ఇళ్లలో కనీసం ఇళ్లలో వినాయక మట్టి విగ్రహాలతో పూజించడం వల్ల మంచి జరుగుతుంది. సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, దేశానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, కుటుంబానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మనందరం కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ అందరూ కూడా వినాయక వినాయ మట్టి వినాయక విగ్రహాలను వాడాలని అందరికీ సఖీ జాతీయ మహిళా మండలి తరపున తెలియజేస్తూ ఉన్నాం.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ఈరోజు కార్యక్రమం ఏంటంటే మట్టి వినాయకులు ఇక్కడ సఖీ జాతీయ మహిళా మండలి ఆఫీస్లో ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది సార్, ఈ ఆలోచన వచ్చినందుకు. మహిళలందరూ మట్టి వినాయకులనే వాడి పర్యావరణాన్ని రక్షించండి. మళ్ళీ అదొకటి, వినాయకుల దగ్గర డీజేలని, మళ్ళీ వాటర్ దగ్గర నిమజ్జనం అప్పుడు వెళ్తారు కదా, అట్లాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నదుల దగ్గర, వాగుల దగ్గర, కాలువల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు కరెంటు విషయంలో కూడా. నమస్తే.
స సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదాలలో చెప్పినట్టుగా ప్రతి పండుగలోనూ ఒక విశిష్టత ఉంటుంది. ఈ యొక్క గణేష చతుర్థి చాలా విశిష్టమైన పండుగ. ఈ యొక్క పండుగ వర్షాకాలంలో వస్తుంది. కావున ఎన్నో డిసీజెస్ వస్తుంటాయి. అందుకని ఈ యొక్క ఈ వినాయక చతుర్థిలో వాడే ప్రతి వస్తువు కూడా వస్తువులో కూడాను ఆరోగ్యము దాగుంటుంది. కావున ఆ యొక్క పత్రి లో ప్రతి ఒక్క పత్రిలో ఆయుర్వేద గుణాలు ఉంటాయి. కావున ఆ యొక్క పత్రిని వాడి తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే ఆ వాటర్లో వర్షాల ద్వారా వచ్చిన వాటర్ కూడా ప్యూరిఫై అవుతున్నాయి. అవి జంతువులకు కానీ మనుషులకు కానీ పర్యావరణ పర్యావరణం రక్షించబడి డిసీజెస్ రాకుండా ఉంటాయి. ప్రతి పండుగలోనూ విశిష్టత ఉంటుందండి. అలాగే గణేష్ గణేషుని పూజించిన గణేషుని మనం విఘ్నేశ్వరుడు అని కూడా అంటుంటాము. ఏమిటి అంటే విఘ్నేశ్వరుడు ఎందుకంటుంటానే మనకు వచ్చే ఇలాంటి ఆరోగ్యంగా కానీ ఇంకా ఏదన్నా ఆర్థికంగా కానీ ఇలాంటి ఆటంకాలకి ఆ ఆటంకాలు తొలగిపోవాలని ఈ యొక్క గణేషుని పూజిస్తాము. అలాగే మట్టి మట్టి విగ్రహాలనే వాడాలి. ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటి అంటే మట్టి ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈ సఖీ జాతీయ మహిళా మండలి ఒక మెసేజ్ ఇస్తుంది, సా మట్టి విగ్రహాలనే వాడాలి అని. చాలా మంచి ప్రోగ్రాము. అలాగే ఈ సంవత్సరము వచ్చిన ఆటంకాలు మున్ని ఖమ్మంని ముంచెత్తిన ఈ వరద కారణంగా ఎంతోమంది నష్టపోయారు. కావున ఈ గణేష్ చతుర్థికి ఎక్కువగా ఖర్చు చేయకుండా ఆ యొక్క నిధులను కొంచెం ఆ యొక్క బాధితులకు మళ్లించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సఖీ జాతీయ మహిళా నేషనల్ సెంట్రల్ ఆఫీస్లో ఫౌండర్ అండ్ చైర్మన్ గారు నరాల సత్యనారాయణ గారు మాకు ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి సెంట్రల్ ఆఫీస్లో మనం అందరికీ వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుల్ని అందరికీ అందజేద్దామని, మన సఖీ తరపున అందరికీ అందజేద్దామని కార్యక్రమాన్ని చేపడదామనేసి అన్నారు. అందరం మంచి విషయం అనేసి అందరం స్పందించాం. సారు పిలవంగానే అందరం వచ్చాము. ఈ మట్టి విగ్రహాలని ఇవ్వటంలో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మట్టి విగ్రహం పెట్టుకోవటం వలన మన ఇంట్లో పిల్లలకు కూడా మంచి విషయాలు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మట్టి విగ్రహాల వల్ల మనం తయారు చేసుకొని మనమే ఇంట్లో తయారు చేసుకొని పిల్లలతోటి తయారు చేయించుకొని మనం మట్టి విగ్రహాలు విగ్రహాలు పెట్టడం వల్ల కలుషితం లేని విగ్రహాలు కొనకూడదు అన్న విషయం కూడా మనం అందరికీ చెప్దాము. మట్టి విగ్రహాల వల్ల మనమే ఇంట్లో నిమజ్జనం చేసుకొని, మనం నదుల దగ్గర నిమజ్జనం చేయటం కాకుండా మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకొని మనం చెట్లల్లో కానీ మళ్ళీ లేకపోతే మన ప్లాట్లలో పొలాలలో మనం నిమజ్జనం చేసుకున్నట్టయితే మనం పర్యావరణాన్ని చాలా వరకు మనం కాపాడిన వాళ్ళం అవుతాము. మనం వీధులు వీధులు కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. ఇప్పుడు వరద బాధితుల వల్ల చాలా నష్టపోయాం మనం, ఖమ్మం జిల్లా చాలా నష్టపోయింది. అలా కాకుండా మనం చాలా చిన్నగా కొద్దిగా కొద్ది వరకే ఖర్చులు తగ్గించుకొని మనం ఈ వినాయక చవితి జరుపుకొని ఈ ఖర్చులని మనం వాళ్ళు వరద బాధితులకి మనం తరలిద్దాం, మన వంతు సహాయం చేద్దాం. వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్కారం అండి. సఖీ జాతీయ మహిళా మండలి సంస్థ ద్వారాగా అందరికీ విఘ్న మట్టి టెస్ట్ని ఇవ్వటం జరిగిందండి. అందరం ది మట్టి గణేష్ను తెచ్చుకుని ఏ వాడదాం, పరిమాణి పరిమాణం వాడదాము, దీన్ని అందరం కాపాడుకుందాము.
దీనివల్ల మనం అందరూ ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటామని అందరికీ వినాయక చవితికి శుభాకాంక్షలు అండి.
సభ్యులందరికీ ముందుగా నమస్కారం అండి. నా పేరు దిరిశాల ఉమా అండి. నేను సఖీ జాతీయ మహిళా మండలి సంస్థలో నేషనల్ కో కన్వీనర్గా పనిచేస్తున్నానండి. ముందుగా మా ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ప్రతి పండుగ అండి, ఇది ఒక్కటే కాదు, వన్ ఇయర్ నుండి ప్రతి పండుగ మేము ఈ మా మహిళలందరి తరపున సెలబ్రేషన్ చేసుకుంటూనే ఉన్నాము. సార్ ముందుగానే అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది మాకందరికీ మట్టి విగ్రహాలని సారు ఇస్తున్నందుకు. పర్యావరణాన్ని కాపాడేందుకు ఈ మట్టి విగ్రహాలు ఎంతో మంచి మంచి చేస్తాయండి. మనకి కలర్స్ అవన్నీ స్కిన్ డిసీజ్ రాకుండా ఈ మట్టి విగ్రహాలు ఎంతో మంచి చేస్తాయండి. అది ముందుగానే సార్ గ్రహించి మాకు అందరికీ మట్టి విగ్రహాలు ఇస్తున్నారు ఈరోజు పూజకి, రేపు పూజకి. సార్ అన్నీ ఇలాగే ఎన్నో చేస్తూ వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. అందరూ ఇలాగే పర్యావరణాన్ని కాపాడుకుంటూ వస్తే కొంతవరకైనా మనం ఈ జబ్బులు అనేది కాపాడుకోవచ్చండి. Thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు కోటేశ్వరి, నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీని. ఈ సఖీ జాతీయ మహిళా మండలి చైర్మన్ ఫౌండర్ సార్కి నమస్కారం అండి. ఇవాళ మనం ఇలా మీటింగ్ పెట్టుకుంది ప్రత్యేకత అంటే వినాయక చవితి గురించి మనం పెట్టుకున్నామండి. సార్ ఇక్కడ మట్టి విగ్రహాల గురించి మనం ఇక్కడ అందరికీ పంచాలి, అసలు మట్టి విగ్రహాలు పెట్టుకోవాలి, మనం మామూలుగా కల్తీ లేని పెట్టుకోవాలా, అసలు ఏంటి అనేది దీని గురించి మహిళలకి అందరికి బయట తెలియజేయడం కోసం ఇవాళ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. అందరూ వినాయక చవితి సందర్భంగా అండి ప్రకృతికి ఆ మేడమ్స్ అందరు చెప్పారు, ప్రకృతిని కాపాడుకుందాం, మట్టి విగ్రహాలు పెట్టి కల్తీ లేకోకుండా కెమికల్స్ లేకోకుండా మనం మట్టి విగ్రహాలతో పెట్టుకొని పూజ చేసుకొని మనం ఇరవై ఒక్క రకాల పత్రిలు ఉంటాయండి. పత్రిల ద్వారా మనం ప్రకృతిలో కలిపేసి కాలుష్యమైన వాతావరణాన్ని మనం శుభ్రం పరుచుకొని పూజ చేసుకొని మనం అంతా మంచి చేసుకోవాలని వినాయక చవితి అన్ని రకాలుగా అండి. ఇప్పుడు ప్రకృతి పరంగా మనం మళ్ళీ పిల్లలకి విద్యాపరంగా వినాయకుడు అంటే గురువులాగా మనం పూజిస్తాం అందరం కూడా, అందరికి గురువులాగా కూడా వినాయకుడిని పూజిస్తామండి, ప్రతి సంవత్సరం చేసుకుంటాం. ఇవాళ మాకు సారు మట్టి విగ్రహాలను మహిళలకు అందరికి పంచి మట్టి విగ్రహాల ప్రత్యేకత గురించి మాకు తెలియచెప్పడం కోసం ఇది ఏర్పాటు చేశారండి.
నా పేరు శ్రీదేవి గంగుల. నేను సఖీ జాతీయ మహిళా మండలిలో నేషనల్ నెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ మీటింగ్ ఏంటంటే సార్, ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ తెప్పియటం కోసం ఇది. ఈ కన కలర్స్ చేసిన వినాయకుల బొమ్మల్ని పెట్టి జనాలందరినీ సమాజంలో చాలా వరకు దృష్టి పట్టిపోతుంది. కొంచెం మనకున్న అవేర్నెస్ని పంచటం కోసం మా సారు నేషనల్ ఫౌండర్ గారు నరాల సత్యనారాయణ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి ఆలోచన రావటం ప్లస్ ఇంతమందిని గేదర్ చేయటం, వీళ్ళకు ఒక అవేర్నెస్ ఇప్పియటం, ఇంతవరకు ఈ చాలా ఇప్పుడు జరిగిన నష్టానికి, ఈ జనాలకి, వరదలకి, మొత్తం ఈ తుఫాన్కి, దీనికి ఇదంతా నష్టం కాకుండా ఒక అవేర్నెస్ తెప్పియటం కోసం ఈ మీటింగ్ పెట్టారు. చాలా కృతజ్ఞతలు సార్. అందరికీ వినాయక చవితి అడ్వాన్స్గా శుభాకాంక్షలండి.
అందరికీ శు నమస్కారాలు. వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్తే అండి, నా పేరు వచ్చేసి మాధవి. సఖీ జాతీయ మహిళా మండలిలో నేషనల్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నానండి. అందరికీ అడ్వాన్స్డ్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
అండి, నా పేరు సుబ్బకోటి రేణుక. నేను జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా తోటి సోది సోదరమణులందరికీ సఖీ జాతీయ మహిళా మండలి తరపున వినాయక చతుర్థి శుభాకాంక్షలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, వినాయకుడిని మనం కలర్ఫుల్గా చేస్తూ ఉంటాం కదా, ఆ కలర్స్లలో ఎక్కువగా మెర్క్యూరీ లెడ్ కలర్ కలుపుతూ ఉంటారు. దీనివల్ల నరాల మీద, పిల్లల మీద, గర్భిణీ స్త్రీల మీద ఎక్కువ ప్రభావం చూపెడుతుంది. అందుకనే వాటిని దూరంగా ఉంచుదాము, మట్టి వినాయకులనే ప్రయత్నము. అందరికీ ముందుగా వినాయక చతుర్థి శుభాకాంక్షలు.
నా పేరు సింధు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్కారం అండి, నా పేరు కల్వకుంట్ల శాంతి. వినాయక చవితి శుభాకాంక్షలు.
అండి, నా పేరు మౌనిక. సఖీ జాతి మహిళా మండలి తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అని సఖీ జాతి ఫౌండేషన్ అండి నెంబర్ని. నా పేరు నాగమణి. వినాయక చవితి శుభాకాంక్షలు.
అంటే అందరికీ నమస్కారం అండి. లావణ్య గంగుల, సఖీ ఫౌండేషన్ వారికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.